అవని, సుజాత వేదవతి ఇంటికి వస్తారు. ఈవిడ పూజ గదిలోకి వెళ్ళలేకపోతుందని వీళ్ళంతా నువ్వు కూడా పూజ గదిలోకి వెళ్ళలేవనుకుంటున్నారు, అవని పూజ గదిలోకి వెళ్ళి చూపించు అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. ఇక అవని పూజా మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకొని పూజా మందిరంలో అడుగు పెడుతుంది. ఇక అది చూసి వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఇక అవని అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి ముందు దీపం వెలిగిస్తుంది. అది చూసి అర్చన సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవని పూజా మందిరంలో నుంచి బయటకు వచ్చి ఇప్పటికైనా పంతాలు పట్టింపులు వదిలేసి నిజమేంటో తెలుసుకోండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పూజా మందిరంలోకి వెళ్ళావు కదా అని చెప్పి నీ ముందు నేను తల వంచుతానా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇది పల్లెటూరి ప్రజలకు సంబంధించిన విషయం, ఈ విషయంలో మీరు ముందడుగు వేయకపోతే నేను ముందడుగు వేయాల్సి ఉంటుంది అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత వేదవతి రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకోబోతూ ఉంటుంది. ఇక అర్చన ఇదంతా చూసి పెద్దమ్మ గారు డోర్ ఓపెన్ చేయండి, శ్రీకర్ సార్ త్వరగా రండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో వేదవతిని ఎవరు కాపాడనున్నారో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.